Hello friends, welcome back to my channel. So ఈ రోజు బయట తిందామని సిద్దికి కబాబ్స్ వచ్చామండి. అంటే ఇది ఫస్ట్ మన కూకట్పల్లి మెయిన్ రోడ్ మీద ఉండేది, ఇప్పుడు పటేల్కుంట నగర్కి మార్చారు. సో లోపలికి వెళ్ళి కొన్ని చికెన్ ఐటమ్స్ ఆర్డర్ చేసుకొని తిందాము. ఇక్కడ అంటే నేను నాకు తెలిసినంత వరకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి వీళ్ళవి. సో డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి ఫస్ట్ చికెన్ చికెన్ లో కానీ నాన్ వెజ్ లో కానీ. సో లోపలికి వెళ్ళి ట్రై చేద్దాం. సో మెనూ కార్డ్ అండి ఇది.
ఇది మెనూ కార్డ్ అన్నమాట. మేము కొన్ని ఇక్కడ తిని, కొన్ని మా సిస్టర్స్ ఉన్నారు కదండి శనివారం, వాళ్ళకు కూడా పార్సల్ తీసుకొని వెళ్తుంది.
So fried chicken kebab half plate ఒకటి తీసుకున్నాము.
eight ఇవి, ఇది పార్సిల్, ఇవి ఇక్కడ తింటాం.
ఇంకోటి చికెన్ టిక్కానో లసోని కబాబ్ హాఫ్ ప్లేట్ తీసుకున్నాము ఇక్కడ తినడానికి. సో ఇంటికి పన్నీర్ బటర్ మసాలా, ఇంకా butter chicken boneless, ఇంకా రుమాలి రోటీ తీసుకుని వెళ్తున్నాము.
Butter chicken boneless, రుమాలి రోటీ
మనమే పార్సల్ చేస్తున్నారు. డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. Paneer butter masala, butter chicken, kadai chicken, Hyderabadi chicken, chicken sixty five, ఇంకా చిల్లీ చికెన్ ఇవన్నీ ఉన్నాయి.
అక్కడ వేస్తున్నాడు చూపెట్టు.
ఇటు సైడ్ వస్తే కబాబ్స్, ఇవన్నీ ఇవన్నీ కబాబ్స్. మనది ఇప్పుడు ఆర్డర్ తీసుకోవాలి, వాళ్ళు ఇంకా తీసుకోలేదు. సో మనదే ప్యాక్ చేస్తున్నారు. బటర్ చికెన్, ఇంకోటి పన్నీర్ బటర్ మసాలా కూడా ప్యాక్ చేస్తున్నారు. సో ఇక్కడ తందూరికి చికెన్ చేస్తున్నారు. ఇది తీసుకుందాం అనుకున్నాను కానీ ఇప్పుడు అంత హెవీగా తినాలనుకోవట్లేదండి, లైట్గా తిందాం అనుకుంటున్నా. సో జనరల్ చూపించడానికి చూపిస్తున్నా అంతే. సో మన ఆర్డర్ రెడీ అయిపోయిందండి, తీసేసుకుందాం. మనమే అండి తందూరి బట్టీలు అవుతున్నాయి, తందూరి బట్టి అది.
బట్టి, తందూరి బట్టి.
సో ఇక్కడ ప్యాక్ చేస్తున్నారు. మన ఆర్డర్ రెడీ అయిపోయిందండి, ఇప్పుడు ఇస్తున్నారు మనదే. సో రుమాలి రోటీ చూడండి ఎట్లా చేస్తున్నారు. నాకు కూడా ఇలా ట్రై చేయబోతుంది ఇంట్లో, అది ఒకవేళ అటు ఇటు కాకుండా ఏంటంటే వేస్ట్ అయిపోతుంది, నేను వెళ్ళి గెల గెలకను. ఇది ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూస్తుంటే,
సింపుల్ గా చేస్తున్నట్టు అనిపిస్తుంది మనకి.
సింపుల్ గా చేస్తున్నట్టు అనిపిస్తుంది, అంత సింపుల్ కాదు అది. సో ఇక్కడ సీటింగ్ కూడా ఉందండి సిద్దికి కబాబ్స్ లో. So tandoori leg piece order చేశాను. సో టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుంది. మమ్మీ ఇప్పుడు చికెన్ టిక్కా ట్రై చేస్తారు, చికెన్ లసన్ కబాబ్ ఏదో ట్రై చేస్తాను, చూద్దాం.
చాలా వేడిగా ఉందండి. ఆ స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంది. దీనిపైన ఇక్కడ వీళ్ళు ఒక మసాలా వేస్తారు, దీనిపైన చల్లారు చూడండి, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది ఈ సిద్దికి కబాబ్స్లో. కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తారు. అక్కడ కొంచెం చిన్నగా ఉండేది, ఇక్కడ స్పేషియస్గా ఉంది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి తినొచ్చు. ఎక్కువ పార్సల్సే తీసుకెళ్తారు. మేము కూడా పార్సల్ పెట్టుకున్నాము, ఇక్కడ ఒకసారి ట్రై చేద్దాము ఇవి అనేసి. చాలా బాగుందండి.
సో ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్, పార్సల్ తీసుకొని వచ్చేసాము, తినేసాము, అది చూపించలేదు. సో ఇంతకు ముందు ఉన్నట్టు టేస్ట్ అయితే ఏం లేదు. కబాబ్స్ అయితే బాగున్నాయి కానీ కర్రీస్ టేస్ట్ ఏం లేవు. సో మీరు ఏమైనా ట్రై చేయాలనుకుంటే కబాబ్స్ ట్రై చేయండి, కబాబ్స్ చాలా బాగున్నాయి. సో ఇదే అనమాట ఈరోజు vlog. So next Bigg Boss reviews చూడండి.
ఇంక ఇవాళ BIGG BOSS రివ్యూకి వస్తే ఏముందండి, నిన్న సంజన గారిని అదే mid night elimination, mid week elimination అని చేశారు కదా. అదంతా అంటే మామూలుగా మళ్ళీ తను వస్తుంది, కాకపోతే కొన్ని రోజులు సీక్రెట్ రూమ్ లో ఉంటదేమో అని అనుకున్నాను. కానీ నాగార్జున గారు ఇవాళ సాటర్డే రాగానే స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఏదో పంపించేసినట్టు చేసి మళ్ళీ ఆమెను సేవ్ చేయాలంటే మీరు కొన్ని సాక్రిఫైసెస్ చేయాలని చెప్పి టీంలో వాళ్ళని అడిగి ఒక ఐదు చిట్టీలు తీసి అది చేశారనమాట. అదే అంటే ఆ బ్యాటరీ హండ్రెడ్ పర్సెంట్ వస్తే మళ్ళీ నువ్వు హౌస్ లోకి వెళ్ళొచ్చు అన్నట్టుగా ఒక అది పెట్టారు, ఒక ట్విస్ట్. ఇంకా ఏ గేమ్స్ లేవు, ఏమి లేవు, ఏదో ఒకటి ట్విస్ట్లు ట్విస్ట్లు చేస్తున్నారు. కానీ సంజన గారు రిటర్న్ రావడమే బాగుంటుంది, ఎందుకంటే ఆవిడ ఉంటే కొంచెం లైవ్లీనెస్ ఉంది ఆ BIGG BOSS హౌస్ లో. లేకపోతే మిగతా అంతా వేస్ట్ గా ఉన్నారు అందరూ. ఏం పెద్ద ఆ అంటే రీతు పవన్ వీళ్ళలో లోకంలో ఉన్నాడు, ఆ కళ్యాణ్ సత్రకాయలాగా ఆయన తిరుగుతున్నాడు అటు ఇటు. ఇంకా ఈయన మా హరీష్ గారు అయితే ఓ మూల కూర్చుంటాడు, ఆయన ఆయన ఏందో ఆయన ఈగో ఏందో ఆయనకి అర్థం కాదు. ఇంకా అంటే అంత జోవియల్ గా లేదు తను రావడం. అంటే తను వెళ్ళిపో వెళ్ళిపోవద్దని అనుకున్నాం మనం, కాకపోతే కొన్ని రోజులు సీక్రెట్ రూమ్ లో ఉంచుతారేమో అనుకున్నాం, కానీ తీసుకొచ్చేస్తున్నారు. నాకు తెలిసి ఇప్పుడు హరీష్ గారిని ఏమన్నా సీక్రెట్ రూమ్ లో పెడతారేమో రేపు ఎలిమినేషన్ చేసి. ఆ ఈగోయిజం ఏందండి ఆయనకి అసలు, అంత అంత పొగరేంటో నాకు అర్థం కావట్లేదు. లత్కోర్ అనేది తప్పు కాదంటాడు, నిన్ను లత్కోర్ అనొచ్చా అంటే అనొద్దు అంటాడు. తెలిసి మాట్లాడుతున్నాడా ఆయన తెలియక మాట్లాడుతున్నాడా అర్థం కావట్లేదు. కావాలనే కంటెంట్ కోసం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదు. మూల కూర్చుంటాడు, నేను వంట చేయను అంటాడు, అలుగుతాడు, ఆయన వెళ్ళి ఒకరు బతిమలాడాలి, నా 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 మీద ఎవరికి కన్సర్న్ లేదంటాడు. ఇలా ఉంటే ఎవరు అబ్బాయి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ అనిపించేలాగా బిహేవ్ చేసుకుంటున్నాడు ఆయనకు ఆయనే. సో సంజన గారు లోపలికి రావాలని అంటే ఇమాన్యుయల్ నువ్వు నీ క్యాప్టెన్సీని వదిలేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీ పెరుగుతుంది అంటే ఇమాన్యుయల్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా క్యాప్టెన్సీ తీస్తాడండి. నాకు తెలిసి అంటే మళ్ళీ కొత్త కెప్టెన్ పెడతారా, రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇమాన్యుయల్ని పెడతారా తెలీదు. లేదంటే రేపు ఊరికే అసలు మీకు ఎంత ప్రేమ ఉందో సంజన మీద చూద్దాం అనేసి పెట్టామని చెప్పి రేపు ఇచ్చేస్తారో తెలీదు. అంతా అయి ఉంటది. ఆ కాన్ఫిడెన్స్ తోటి వీళ్ళు ఆ సాక్రిఫైసెస్ చేశారేమో అనిపిస్తుంది. అది మనం రేపు చూడాలి సండే. ఇవాళ అయితే ఏం ఎలిమినేషన్ లేదు. ఇంకా ఇమాన్యుయల్ ఇచ్చిన తర్వాత ఎవరిని తనూజని అడిగారు. తనూజని అడిగితే తనూజ కూడా కాఫీ అంటే కంప్లీట్ BIGG BOSS జర్నీ మొత్తంలో కాఫీ సాక్రిఫైస్ చేయాలంటే ఆ అమ్మాయి కూడా సెకండ్ థాట్ లేకుండా ఓకే అనింది. భరణి గారు ఆ చైన్ అదేదో నువ్వు అది స్టోర్ రూమ్ లో పెట్టేసేయండి, మీరు ఆ సాక్రిఫైస్ చేస్తే twenty five percent twenty five percent పెరుగుద్ది అన్నారు. ఆయన చేశారు. ఇంకా శ్రీజాని అడిగారు, నీ అంటే నీ బట్టలన్నీ తీసేయాలి, అంటే నీ బట్టలన్నీ నువ్వు బిగ్ బాస్ హ్యాండ్ ఓవర్ చేయాలి, నువ్వు వేసిన డ్రెస్తోనే నువ్వు ఉన్నన్ని రోజులు ఉండాలి అని అంటే అమ్మాయి బ్లంట్ గా చెప్పింది, నా నేను ఇవ్వను, ఎందుకంటే ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసింది కదా, ఛాన్సెస్ ఉన్నాయి కదా తను లోపలికి వచ్చే ఛాన్సెస్, నేను ఇవ్వనని చెప్పింది. సుమన్ శెట్టి గారిని ఆ సిగరెట్లు మానేయాలి మీరు, ఇంకా మానొద్దు అని అంటే ఆయన బ్లంట్ గా చెప్పాడు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండి. ఇంకొకరు ఎవర్రా? ఆ, రితు రితును జుట్టు కట్ చేయాలని. ఆ అమ్మాయి ఆ దొంగ ఏడుపు ఏంటో మళ్ళీ అక్కడ కూడా అదే ఏడుపు. ఆ కళ్ళల్లో నీళ్ళు రావు కానీ ఆ వాయిస్ మాత్రం భలే భలే ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఆ తనేంటి ఆ జుట్టుని కొంచెం అదే చిన్నగా కట్ చేయాలి అని అన్నారు. ఓకే అంటది ఏడుస్తుంది, ఓకే అంటది ఏడుస్తుంది. మొత్తానికి ఆ అమ్మాయి కూడా ఇచ్చింది. సంజన గారిని మళ్ళీ ఆ హౌస్ లోకి తీసుకెళ్లారు. సో ఇవాళ ఏమి ఎలిమినేషన్స్ అయితే లేవండి. ఆ ఏ ఏ ఎలిమినేషన్స్ లేవు. మళ్ళీ సంజన గారు రిటర్న్ అయ్యారు. భరణి గారు చెప్పాను, భరణి గారు అదే చైన్ స్టోర్ లో పెట్టారు. మా సంజన గారిని అంటే సంజన గారు అంటే అందరికీ ఇష్టంగానే ఉంది, కాబట్టి ఒక్క హరీష్ గారికి తప్ప నాకు తెలిసి. ఆ రాము నాగార్జున గారు బాగానే క్లాస్ పీకారు. రాము చేస్తున్న డబుల్ గేమ్స్, రెండు నాలుకలు మాటలు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చెప్పడం, ఆ అవన్నీ బాగా అంటే ఇప్పుడు జనరల్ ఆడియన్స్ ఒపీనియన్ ఎలా ఉంది అనేది అక్కడ వచ్చిన ఆడియన్స్ కూడా స్టేజ్ మీద చెప్తున్నారు. అవి అవి మనకు కూడా రిలేట్ అవుతున్నాయి, మనం కూడా అలాగే ఆలోచిస్తున్నాము రాము గురించి. కానీ శ్రీజన్ శ్రీజన్ కూడా అదే గొంతు తగ్గించుకోండి, అసలు నీ వాయిస్ నీ రికార్డ్ చేసి పెట్టావు, నువ్వు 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 వింటే నీకే ఆశ్చర్యం వేస్తుంది అని అంటే, ఆ BIGG BOSS పడుకోకుండా చేస్తాను అని అంటే అసలు నీ అది నీ నువ్వు వినడానికే అని అంటే ఆ అమ్మాయే భయపడుతుంది. అంటే తనకి తెలుసు ఓవర్గా చేస్తున్నాను అనే విషయం. అలా ఒక్కొక్కటి వాళ్ళకి అర్థం అవుతుంది, కానీ ఇది కావాలని చేస్తుంటారు అన్నమాట. అంటే ఒకవేళ ట్రై చేశారు ఇట్లా అయితే ఇప్పుడు తగ్గుతారు, ఆటోమేటిక్గా ఇప్పుడు తగ్గుతారు. పోనీ నేను ఇప్పుడు ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, రేపు ఎలిమినేషన్స్ లో లాస్ట్ కళ్యాణ్, రీతు, ప్రియా, హరీష్ అని హరీష్ గారిని నేను అనుకోలేదు, కానీ ఈ సిచ్యువేషన్ చూస్తుంటే హరీష్ గారిని ఎలిమినేట్ చేసినట్టు చేసి రేపు డబుల్ డబుల్ ఎలిమినేషన్ లాగా చేసి ఆయన సీక్రెట్ రూమ్ లో పెడతారేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా ప్రాబబ్లీ అయితే ప్రియా లేకపోతే కళ్యాణ్, ఎందుకంటే రీతుకి అన్ని అడ్వాంటేజెస్ ఇచ్చారు BIGG BOSS. ఆమెను ఆట కనిపించేలాగా చేశారు, ఆమెను ఉంచడానికి ఎన్ని రకాలు చేయాలో అన్ని చేశారు. ఇప్పుడేమో ఇంత సాక్రిఫైస్ చేసింది, జుట్టే కట్ చేసుకుంది అని ఆ సింపతి పబ్లిక్ లో క్రియేట్ చేస్తూ రీతు ఉండేలాగా BIGG BOSS ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి ఉండాలి ఉండాలి అక్కడ అంతా నడవాలి, అందుకని ఆ అమ్మాయిని ఉంచుతారా అని అనిపిస్తుంది నాకు నాకు తెలిసి. ఇంకా ఎటొచ్చి మనకి ప్రియా, కళ్యాణ్, మా హరీష్ గారు లీస్ట్ లో ఉన్నారు కాబట్టి ఇంకా ప్రియాకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే హరీష్ గారు, హరీష్ గారిని సీక్రెట్ రూమ్ లో పెడితే కళ్యాణ్, ఈ ముగ్గురులోనే రేపు ఎలిమినేషన్ అనేది ఉంటది. సో రేపు మళ్ళీ BIGG BOSS చూసి మళ్ళీ మీకు రివ్యూ చెప్తామండి. మన మనం మనం అంతా ఒకే ఒకే థాట్ ప్రాసెస్ లో ఉన్నామా లేదా డిస్కస్ చేసుకున్నాము. ఏదన్నా మా సైడ్ నుంచి ఏదన్నా తప్పుగా మేము ఏమన్నా మాట్లాడుతుంటే మీరు కింద కమెంట్ చేయండి. కొంచెం మా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే కదా అసలు BIGG BOSS REVIEW చూస్తున్నారో లేదో కూడా నాకు డౌటే. సో ఎండ్ వరకు చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.